ఇక్కడ ఇక్కడ వాళ్ళక్కడ అయ్యా అన్నం వేసి చేయకండి, దయచేసి అన్నం వేసి చేయొద్దు. ఎట్లా ఉంది శిష్య? పండుగ వాతావరణం లేదే, వానకి అన్ని బంద్ చేపించిన. రాదు రాదు అమ్మా, మెల్లగా మెల్లగా మెల్లగా, అందరికి అన్నం ఉంది, అందరికి ఉంది, మెల్లగా.
నన్ను దింపమా ముందు.
దశ బొడ్డి శివ వెనక ఉండు. యూట్యూబ్లో ఉంటుంది, యూట్యూబ్లో కొట్టుకుంటూ వస్తుంది, నా పేరు కొట్టుకుంటూ వస్తుంది.
అది కరెక్టే తెలుసు, కానీ ఇప్పుడు ఈ లైన్లో ఇంతగానం ఉంటారు, ఇట్లకెళ్ళి వస్తున్నారు, ఏమంటారు చెప్పు.
జర సార్ ఇక ముందర వెనక నీకు తెలియదా?
నడవాలంతే అంతే
నడుస్తూనే ఉంటుంది అంతే. వెనక ముందర ఓ అర్ధ గంట ముందు తింటా, అర్ధ గంట వెనక.
ఏమవుతుంది?
అయ్యా అన్నం తీసుకున్నాను అటువంటి జర బయటికోండి, అన్నం తినాలి, జర ముండలుకోండి, జర సంధ్యాడు అటువంటి అటువంటి. రెడ్డి సాబ్ నమస్తే, ఇద్దరు రెడ్డిలకు నమస్తే అమ్మా. ముందుగా వాళ్ళు వచ్చి ఆటోలు అంతా వచ్చేసారి వడ్డీయాలి. ఓకే, నాకు ఒక రోజు ముందు చెప్పాలి, మేము అంతా వచ్చి వడ్డిస్తామని. ఈ వెంకటాంపల్లిలో వచ్చారు, రేపు మీరు ఇట్లా వస్తే నాకు కూడా బటన్ తక్కువ అవుతుంది. అంజానా వస్తున్నాయి, అంజానా లేట్ అవుతున్నాడు. ఏం లేదు, స్టార్ట్ అయి ఇప్పుడు అయింది. అలా వస్తా బాగున్నారా?
అన్న ఈయనే ఉండదా?
ఇన్నే ఉన్నాడు. రమేష్ అన్న ఇక్కడ ఇక్కడ రాజు ఇట్లా ఇద్దరు.
సల్లాకాడి దయచేసి అన్నం ఎవరు సల్లాకాడి. నమస్తే నమస్తే అంజీ. అటు అటు పోండి, అటు అటు.
మేము వస్తావా లేదా?
అందరికి అందరికి ఉంది, అందరికి ఉంది. ఇక్కడ చూడండి, మెల్లగా మెల్లగా. అయ్యా ఓయా, కొద్దిసేపు ప్లేట్లు లేకపోయా, కొద్దిసేపు ఆపు, ఆ కొద్దిసేపు ఆపు, కొద్దిసేపు ఆపు అయ్యా, కొద్దిసేపు ప్లేట్లు ప్లేట్లు ఆపండి, కొద్దిసేపు ఆపు అయ్యా. ఇక్కడ చూడండి అందరు, ఇక్కడ చూడండి కొద్దిసేపు, ఇక్కడ చూడండి, ఇక్కడ రాండి, ఇక్కడ రాండి, జరా సైడ్ అంటే రాండి అబ్బాయి, వెనక సైడ్ రాండి, ఏం కాదు. ఇక్కడ రాండి, అందరు ఇక్కడ రాండి, అందరు ఇక్కడ రాండి. లే వాళ్ళు ఆడవాళ్ళు అయిపోయింది, అక్కడ పంపిస్తా. సీను ఎట్లా ఉంది సీను? బంద్ చేయాలనుకున్నా సీను, పైసలు లేక ఇబ్బంది అయ్యి చాలా రాత్రా ఇబ్బంది అంత సీను.
కట్ చేయాలా నీకు?
ఒక రోజు నెల రెండు నెలలు అడిగితే మూడో నెలలు అడగలేము. ఇది రెగ్యులర్గా నడిచేది కదా, నెల అంటే ఇస్తారు, రెండు నెలలు అంటే మూడో నెల అడిగితే అసహించుకుంటారు.
అవునవును.
అరే వీడు న్యాయమని వాడు
ముందు దాతలు ఉంటున్నావు, ఏం కాదు కానీ రెగ్యులర్ చేస్తున్నారు.
ఏం
ఉన్నాయన్న ఇది పనులు అయిపోయినా?
నూట ఎనిమిది నేను రాత్రి రిటర్న్ పోతుంటే హైదరాబాద్, మళ్ళీ వేరే సార్ని అడిగితే అమౌంట్ వేస్తే నీలాగానే నీకు నెలకు ముప్పై ఐదు నలభై వేలు
ఆ. ఎంత ఖర్చు? ఎంత ఖర్చు? ఖర్చు
నాకు మూడు వేల ఐదు వందలు వస్తాయి ఊర్లో
ఆ.
వస్తుంది, వస్తుంది బియ్యం వస్తుంది.
ఆ.
అరే జరా లైన్ కంట్రోల్ చేయపోరా, అరే ఆ లైన్ కంట్రోల్ చేయపోరా Gopi బోస్డికే నువ్వు లేక అగో అట్లా ఏయ్ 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 ఇక్కడ జరు. అరే మీరు అంతే ఇక్కడ జరగండి, ఇక్కడ జర్రసేపు జరగండి, జర్రసేపు ఒక ఐదు నిమిషాలు.
బ్యాచ్ మొత్తం కానీ
లైక్ రా ఇక ఇక్కడ అందరిని వెనక్కి పిలిచొద్దు, ఒక ఐదు నిమిషాలు. పోని పోని పోని, నీళ్ళు పోసిన ఆడ పోసిన వాళ్ళు ఉన్నారు నీళ్ళు.
ఇక్కడ నిల్చో. ఏయ్ ఏయ్ దొరకరా, ఇదే మీకు నేర్పింది శి- శిక్ష. మరి మేడం వాళ్ళందరూ లైన్ రాండి. ఏయ్ లైన్ రాండి, వన్ లైన్ కట్, లైన్ కట్. ఇక్కడ రారా లైన్లు. జరసేపు ఐదు నిమిషాలు అయితే అయిపోతుంది.
ఒకటే ఒకటే చేయని చెప్పిరా.
చేస్తుంది చేస్తుంది
రైస్ ఉందా? మంచిగా ఉన్నదా?
వస్తుంది.
ఉందా? ఇద్దాం తిన్నాం.
చూడు ఎంతమంది ఉంటారు, ఎంతమంది ఉంటారు చూడు, ఎంతమంది ఉంటారు చూడు. ఆ? ఎన్ని డీసీఎంలు ఎంత కథ చూడు ఒకసారి.
వద్దురా.
ఆ? మన ఇద్దరిది బే ఓ
నేను ఆడు నేను మన కాడికి వస్తుందా? నేను ఇంతమంది వచ్చింది, ఇంతకి ఏంది ఇంతకి అర్థమైలేదు.
కాదు, మన పునాది ఎట్లా ఉంది తిరిగి Gopi.
ఏ జాగా మా ఇది ఓకే అయిందిరా. ఇందిరమ్మ దాని ఇల్లు వచ్చింది. ఏరా, ఇందిరమ్మ దాని ఇల్లు వచ్చింది.